దగ్గుకు దమ్ముకు గాడిద పాలు.
పోషమ్మల కమ్మనికి తీసిండు. మాకు చెప్పకపోయాడు కామరెడ్డి.
లేదమ్మా.
ఏది పూట గోరిదమ్మా, ఇది మంచి మందు
దగ్గుకు దమ్ముకు పిల్లలకు.
చేదు
ఏంటి?
ఏది పొట్ట గోరి
ఏది పొట్టనా?
కావాలంటే చేదు ఉంటుందమ్మా. కుక్కునేది వెళ్ళిపో కక్కేస్తే మర్రా మీకు
తాగుతారు తాగరు. ఎంత వెళ్ళినా అంతే ఇక అంతే.
ఇగో బాబు, మీకు కావాలంటే కూడా చూపిస్తే ఏది పొట్ట
అవు. మీ దగ్గర ఉండి ఏ ఊరు మీది?
నేను నేను నా సొంతం గాంధారి బాబు, గాంధారి.
గాంధారా?
ఈ కొట్టి ఇదే మనకు కసి పుట్టించింది.
సరే సరే.
రోలు కొడతా నేను, ఇసరాలు కొడతా, ఎర్ర కుక్క గరవని ఏది గరవని మందులకు మొత్తం అడుగు, నా దగ్గరికి వస్తారు ప్రతి ఒక్క రోగానికి.
అట్లనా?
నలభై మందులకు మొత్తం అడుగు, లింగులు కానీ బింగులు మొత్తం ఆ గుంపులు మొత్తం అడుగు.
అట్లా దెబ్బ మందులు వేస్తే పోస్తావా?
ఎన్ని ప్రతి ఒక్కటి కడుపులో మందు నన్ను ఐదు నిమిషాలు తీసి పడేస్తా.
అబ్బో.
పిచ్చి రేపు లేస్తానంటే ఏళ్ళు తీసుకురా, అది నా జిమ్దారు.
ఏంది అన్న?
పిచ్చి కుక్కలు కరిచి పిచ్చి లేస్తారు మనుషులు కానీ ఆవులే కానీ బర్రె కానీ. దాన్ని కరిచినాక రెండు నెలలకు తీసుకురా మంచిగా ఉన్నంత కొట్టు. రేపు లేసేది ఉంటే ఇయ్యాలి రాని ఆ మనిషిని బతికించాడు నా జిమ్దారు.
చిందలు కరిచిన ఏదైనా
ఇక ప్రతి ఒక్కటి బాబు నువ్వు నల్లవల్లి మందులలో కడుగు
ఈ- ఈయనకు మందు ఉన్నదా అవి
బాబు. లేదమ్మా, లేదు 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 లేదు, నాకు మనిషి గుర్తు.
నాకు లేదా?
మందున్న మనిషిని అప్పుడే ఏర్పాటు చేస్తా, మందు లేని మనిషిని అప్పుడే ఏర్పాటు చేస్తా.
అట్లనా? అబ్బో,
మందు ఉంటే కాలు చేతులు గుంజుకపోతే ఛాతి పొక్కలు ఎండిపోతుంది, దమ్మస్తుంది.
ఎండిపోతాయి.
వీడికి యాప చెట్టుకు పది దగ్గర కూర్చోవాలి.
అవు, కరెక్టే
ఆ.
నేను అబద్ధం చెప్తా, నా కడుపు నిండా అనుకున్నామ్మా.
కరెక్టే కరెక్టే. అవు,
నాకు పెట్టినరు దూరపల్లి పెట్టలే నాకు సొంత మేనత్తనే,
దగ్గర వాళ్ళే. నేను అత్తనే వేసింది గొల్లెము.
నా మేనత్త నేను మా మేనల్లు అదే దానికి అది కూడా పెట్టచ్చు
మెల్ల మెల్ల నాన్న మెల్ల. దా
గాంధాలు ఏడుంటారు మీరు?
అమ్మ. ఇంకా మందు పోసేటోడు ఎర్ర కుక్క కాదు మందు పోస్తాడంటే ఇంకా వడ్డేశ్వరాలు ఇంకా రోలు కొడతాడంటే కథ.
ఖతం వెంకయ్య.
ఇంత పిల్లగానికి అడుగుని చెప్తాడు పోలీసు పోలీసు వాళ్ళకి అడుగురు, వాళ్ళకు నా దగ్గరికి వస్తారంట.
ఆ. ఆ.
అట్లా
ఇంత పిల్లగానికి అడిగి అడుగురు దిగాడు
సరే.
ఇప్పుడు ఇప్పుడు కక్క పోసేందుకు మందు ఉంటే ఇక మందు పోతావా?
నల్లవల్లి అడుగు మందు పోస్తానమ్మా, చూపిస్తానంటే నేను ఏమంటే పడ నాది మరి మేక పొలగా
ఆ?
మేకపాలు మేము నా పత్తి ముట్ల పొద్దున తిని
మేక పొలగా పత్తి చాయ్ తాగక రావాలా, ఏం నీళ్ళు తాగక చాయ్ తాగక వస్తే అది ఏర్పడుతుంది.
చాయ్ దా గట్ల గట్ల. అవు, కరెక్ట్.
ఆ,
నీళ్ళు చాయ్ తాగితే ఆడికెళ్ళి వెళ్తుంది, ఏర్పడుతుంది అది.
ఆ, ఆ.
ఏర్పడదు ఏర్పడదు.
అది కాదు తాగినాక ఎనిమిది రోజులకు నాకు మర్ర తెచ్చి చూపి చెప్పుర్రి మంచిగా అయినట్టు అని ముచ్చటగా అయినట్టు.
అంతే అంతే అంతే.
అది నేను మాట మాట్లాడు. నేను అన్ని పోసామ్మ కుసుందు కడిగి నాకు వెయ్యిలు వస్తాయి కానీ ఇక ఆమెను ఒక్క ఆమెను వస్తే ఏమనుకుంటారని ఈ గాడిదని మా ఆమె కొనిచ్చింది. మొన్న ఎనిమిది రోజుల కింద చీర అత్త కూడా ఇద్దరు ఈ గాడిద నా కొడుకు కొన్నాడు, ఏ నా పెళ్ళం అమ్ముతుంది అనుకున్నాడు. నల్లవల్లికి వచ్చి తిరిగి ఆడికి ఆమె సాలిచ్చింది మా కోడలు.
ఇక వీలు కాదేమో.
ఏమయ్యా కొడుకా మరి.